హాయ్ అండి, టైటిల్ చూశారు కదా, my favourite places, ధ్యానానికి ఆధ్యాత్మిక సాధనకు అనుకూల ప్రదేశాలు. దీన్ని నేను 4 పార్ట్లో చేస్తానండి ఈ వీడియోని. ఈ 4 ప్లేసులు వచ్చేసేసి మనందరికీ తెలిసిందే, పరమ పుణ్యక్షేత్రమైన అరుణాచలం, తర్వాత గుత్తికొండ బిలం, సిద్ధేశ్వరం, దీన్ని ghatika siddeswaram అని కూడా అంటారు, భైరవకోన. ఈ 4 ప్లేసులు అంటే నాకు చాలా ఇష్టం అండి. నాకు నచ్చిన ప్రదేశాలు అంటే ఇవేమి సరదాగా ఫ్యామిలీతో వెళ్ళి గడిపొచ్చే ప్లేసులు కాదు. ఇవి ఏకాంతంగా ఒంటరిగా ఉండి ఆధ్యాత్మిక సాధన చేసుకునేటువంటి సాధకులకు ఉపయోగపడేటువంటి ప్రదేశాలు. నా డైలీ రొటీన్ వచ్చేసి ఉదయం 9:30 నుండి సాయంత్రం 4:30 వరకు నేను కంప్యూటర్ మీద వర్క్ చేస్తాను. రోజు ఇదే పని చేసి చేసి బోర్ కొడుతుంది. అందువల్ల అప్పుడప్పుడు 1-2 రోజులు ఎక్కడికన్నా వెళ్ళి ఏకాంతంగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, అంటే చివరికి మొబైల్ ఫోన్స్, టీవీలు కూడా లేకుండా ఉండాలి అని అనుకుంటాను. అందుకని నేను చాలా కాలం నుంచి చాలా ప్లేసెస్కి ట్రావెల్ చేస్తూ ఉంటాను. అలా చాలా ప్లేసులు ట్రావెల్ చేసేటప్పుడు అరుణాచల క్షేత్రాన్ని దర్శించడానికి ముందే నేను 3 ప్లేసెస్ని ధ్యానానికి అనుకూలమైన ప్రాంతాలుగా గుర్తించడం జరిగింది. అవి నెల్లూరు జిల్లాలోని సిద్ధేశ్వరం, ప్రకాశం జిల్లాలోని భైరవకోన, పల్నాడు జిల్లాలోని గుత్తికొండ బిలం. వీటిలో ఈరోజు మనం సిద్ధేశ్వర క్షేత్రానికి వెళ్తున్నాం. సిద్ధేశ్వర క్షేత్రం ప్రాముఖ్యత, స్థల పురాణం, అక్కడ మనం చూడవలసినటువంటి ప్రదేశాలు, వాటి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ 3 ప్రదేశాల్లో కామన్ పాయింట్ ఏంటంటే ఈ 3 కూడా డీప్ ఫారెస్ట్లో ఉంటాయి. అదేవిధంగా గుత్తికొండ బిలంలో ముచికుంద మహాముని తపస్సు చేశాడు, సిద్ధేశ్వరంలో agasthya మహర్షి తపస్సు చేశాడు, భైరవకోనలో భైరవ ఋషి తపస్సు చేశాడు. అంటే మహర్షులు తపస్సు చేసినటువంటి తపోభూములవి. అలాంటి ప్రదేశాల్లో కనుక ఆధ్యాత్మిక సాధన చేసినట్లయితే మామూలుగా చేసే సాధన కన్నా అధికమైనటువంటి ఫలితం వస్తుంది. అందువల్ల ఆ ప్రదేశాలను నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. నాకు ఎప్పుడు బోరు కొడితే అప్పుడు వెంటనే బ్యాగ్ సర్దుకొని బైక్ వేసుకుని వెంటనే ఈ 3 ప్లేసులు ఏదో ఒక ప్లేస్కి వెళ్ళిపోతాను. వీటిలో మొదటిదైన సిద్ధేశ్వరం గురించి ఈ వీడియోలో చెబుతాను. సిద్ధేశ్వర క్షేత్ర ప్రాముఖ్యత, స్థల పురాణం, ఎందువల్ల అది ధ్యానానికి ఏకాంతానికి అనువుగా ఉంది అనే విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సిద్ధేశ్వరాన్ని ghatika siddeswaram అని కూడా అంటారు. ఇది నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలంలో ఉంది. నేను బైక్ మీద ఒంగోలు వెళ్ళి, ఒంగోలు నుంచి కందుకూరు వెళ్ళి, తర్వాత పామూరు మీదుగా భైరవకోన, భైరవకోన నుంచి సిద్ధేశ్వరం వెళ్తాము.
ఈ సిద్ధేశ్వర క్షేత్రం బాగా డీప్ ఫారెస్ట్లో ఉంటుందండి, నల్లమల్ల అడవుల్లో. అందువల్ల అంత దారంతా కూడా అంత అడవులు, పచ్చని చెట్లు, కొండలు, అంతా చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మరో ప్రపంచంలోకి వెళ్ళిపోయామా అన్నట్లుగా అనిపిస్తుంది. అందుకని ఈ ప్రాంతం చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ఘటిక సిద్ధేశ్వర క్షేత్రానికి వచ్చేసామండి. ఈ దారిలో నేరుగా పైకి వెళితే ఎడం చేతి వైపు ఘటిక సిద్ధేశ్వర స్వామివారి ఆలయం వస్తుంది. అదేవిధంగా కుడివైపు kasinayana నిత్యాన్నదాన సత్రం కనిపిస్తుంది. మనం ముందుగా దేవాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాం. ఇక ఈ ఆలయ స్థల పురాణం విషయానికి వస్తే, త్రేతాయుగంలో agasthya మహర్షి ఈ యొక్క సిద్ధేశ్వర క్షేత్రంలో agasthya పీఠంలో తపస్సు చేశాడట. ఆయన ఒకసారి ధ్యానంలో ఉన్నప్పుడు పరమశివుణ్ణి అదేవిధంగా పార్వతీదేవిని ఈ విధంగా అనుకున్నాడట. స్వామి, మీ కళ్యాణాన్ని నేను నేరుగా వీక్షించలేకపోయానే అని చెప్పేసి అనుకున్నాడట. వెంటనే స్వామివారు ఆయనకి దర్శనమిచ్చి, నువ్వు గుటక వేసే లోపల నీ ముందు మేము ప్రత్యక్షం అవుతాము, అంతేకాదు నువ్వు ఎప్పుడు తలుచుకుంటే మేము అప్పుడు వచ్చి నీకు దర్శనమిచ్చి వెళతాము అని చెప్పారట. గుటక వేసే లోపల వచ్చి ఆయనకు ప్రత్యక్షం అయ్యాడు కాబట్టి దీన్ని గుటిక సిద్ధేశ్వరం అని, ghatika siddeswaram అని అంటారని కూడా చెప్తారు. ఏది ఏమైనా agasthya మహర్షి తపస్సు చేసినటువంటి ప్రదేశం. అందువల్లే agasthya మహర్షి చేతుల మీదుగా ఈ యొక్క సిద్ధేశ్వర స్వామివారి లింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అమ్మవారి పేరు సిద్ధేశ్వరి దేవి అంటారు. ఇష్టకామేశ్వరి దేవి అని కూడా పిలుస్తారు. తర్వాత కాలంలో kasinayana అమ్మవారికి ఇష్టకామేశ్వరి దేవి అని పిలవాలని చెప్పడం జరిగింది. సిద్ధేశ్వరి అన్న ఇష్టకామేశ్వరి అన్న రెండు ఒకటే. అంటే సిద్ధింపజేసేది, ఇష్టకామేశ్వరి అంటే ఇష్టకామ్యాలను తీర్చేది అని, రెండు ఒకటే కదా.
సాధారణంగా మనకి పార్వతీదేవి సింహవాహనం మీద లేదా పులి వాహనం మీద దర్శనమిస్తుంది. కానీ ఇక్కడ అమ్మవారు సిద్ధేశ్వరి రూపంలో నక్క వాహనం మీద దర్శనమిస్తుంది. అదే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయం చాలా పురాతనమైనదని, అంతేకాకుండా దీనిని శ్రీశైల క్షేత్రానికి దక్షిణ ద్వారంగా చెబుతారు. అంతేకాకుండా ఈ స్థలాన్ని దర్శించినట్లయితే కాశీ మరియు శ్రీశైల క్షేత్రాలను దర్శించిన ఫలితం వస్తుందని కూడా పెద్దలు చెప్తారు. పూర్వం ఈ ఆలయాన్ని చోళులు నిర్మించినట్లుగా చెబుతారు. తరువాత 14వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యానికి చెందినటువంటి శ్రీకృష్ణదేవరాయలు పరిపాలనలో ఈ ఆలయం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లింది. తరువాత చాలా కాలం పాటు ఇది మరుగున పడిపోయింది. ఆ సందర్భంలో సద్గురువైనటువంటి kasinayana ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ తపస్సు చేసుకునేటువంటి సందర్భంలో ఈ దేవాలయాన్ని అంతా కూడా పునరుద్ధరించడం జరిగింది. ఎంతో పాడుబడినటువంటి ఆలయాన్ని శుభ్రం చేసి తిరిగి ఖ్యాతిలోకి తీసుకుని రావడం జరిగింది. అమ్మవారి యొక్క గర్భాలయం చుట్టూ అనేక విశేషమైనటువంటి అమ్మవారి యొక్క విగ్రహాలను చెక్కడం జరిగింది. ఇక్కడ ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం ఏంటంటే ఈ అమ్మవారి యొక్క దేవతామూర్తులన్నీ కూడా ఉగ్రదేవతా స్వరూపాలు. మాతంగి, త్రిపుర భైరవి, త్రిపుర సుందరి, చినమస్త, బగళాముఖీదేవి, ఈ మొత్తం కూడా ఉగ్రదేవతా స్వరూపాలు. నాగసాధువులు, అఘోరాలు మొదలైనటువంటి వాళ్ళు సాధకులు వీరిని ఉపాసిస్తారు. ఆ అమ్మవారి యొక్క ఉగ్రదేవతా స్వరూపాలు ఇక్కడ ఈ దేవాలయం మీద దర్శనమివ్వటం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈ ప్రదేశంలో agasthya మహర్షి తపస్సు చేశాడని చెప్పుకున్నాం కదా. తర్వాతి కాలంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు, గొలగమూడి వెంకయ్య స్వామివారు, సద్గురు కాశీరెడ్డి నాయన గారు కూడా ఇక్కడ తపస్సు చేయడం జరిగింది.
ఇక్కడ దేవాలయానికి కానీ లేదా kasinayana నిత్యాన్నదాన సత్రానికి కానీ ప్రత్యేకంగా నీటి వసతి అంటూ ఏమీ లేదు. ప్రకృతి సిద్ధంగా వచ్చేటువంటి జలాన్ని వీళ్ళు త్రాగునీటిగాను అదేవిధంగా వంట కోసం వినియోగిస్తారు. నేను మొదటిసారి వెళ్ళినప్పుడు నాకు మినరల్ వాటర్ తాగటమే అలవాటు కాబట్టి ఆ నీళ్లు తాగటానికి కొద్దిగా సంశయించాను. కానీ ఆ నీళ్లు తాగిన తర్వాత నాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. పైగా చాలా శక్తి వచ్చినట్టుగా కూడా అనిపించింది. వాస్తవానికి ఇలా అడవుల్లో ప్రవహించేటువంటి నీళ్లలో ఎన్నో మూలికలు కలిసి ఉంటాయని చెప్పేసి చాలామంది చెప్తారు. అందువల్ల ఏమో సహసిద్ధంగా ప్రవహించేటువంటి నీటిలో ఆ శక్తి ఉంటుంది అని కూడా నేను నమ్మడం జరిగింది. ఈ కనిపించేటువంటి మెట్లెక్కి నేరుగా పైకి వెళితే agasthya పీఠం వస్తుంది. agasthya మహర్షి అనేక సంవత్సరాలుగా ఈ పీఠం వద్ద తపస్సు చేశాడని దాని గుర్తుగా ఇక్కడ agasthya పీఠాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. agasthya పీఠాన్ని దర్శించుకుందాం. తర్వాత ఇలాగే మనం కొంచెం పైకి వెళితే మనకి ఎడమ చేతి వైపు ఒక ఉపాలయం దర్శనమిస్తుంది. ఇందులో వీరభోగ వసంతరాయల వారి విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో 10వ అవతారంగా ఈ యొక్క వీరభోగ వసంతరాయల వారి అవతారాన్ని చెబుతారు. అంటే కలియుగాంతం అప్పుడు శ్రీ మహావిష్ణువు వీరభోగ వసంతరాయల వారి రూపంలో అవతరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తాడని మనకి పురాణాల్లో చెప్పడం జరిగింది.
ఇలాగే కొద్ది దూరం వెళ్ళాక ఒక చోట అయ్యప్ప స్వామి వారి యొక్క ఉపాలయాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మెట్లు కూడా 18 మెట్లు కట్టించారు. ఇక్కడ అయ్యప్ప స్వామి వారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అయ్యప్ప స్వామి వారి విగ్రహాన్ని కూడా మనం దర్శించవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా, సహజ సిద్ధమైనటువంటి ప్రకృతిపరమైనటువంటి నీరు ఇక్కడ లభిస్తుందని. ఇదిగో ఈ కోనేట్లోకి వచ్చేటువంటి నీటినే ఇక్కడ వంటకి మరియు త్రాగునీరుగా ఉపయోగిస్తారు. ఇలాగే ఇంకొంచెం ముందుకు వెళితే ఇక్కడ అష్టభుజ ఆకారంలో ఉన్నటువంటి ఒక శివాలయం మనకి దర్శనమిస్తుంది. దీన్ని నేను అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే, దీన్ని కేవలం 10 రోజుల్లోనే అనేక మంది కూలీలను పెట్టి నిర్మించారు అని చెప్పారు. ఈ అష్టభుజి ఆలయం చుట్టూ ద్వాదశ జ్యోతిర్లింగాలను చెక్కడం జరిగింది. అదేవిధంగా ఈ ఆలయంలో మనం వెళ్ళినప్పుడు ఈ ఆలయం తెరిచి ఉన్నట్లయితే మన చేతుల మీదుగానే స్వామివారికి పాలతో అభిషేకం చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పిస్తారు. ఇక్కడి నుంచి పైకి వెళ్ళినట్టయితే ఆ పైన ఉన్నటువంటి ప్రదేశాన్ని కైలాస కోన అని అంటారు. అక్కడ అమ్మవారి యొక్క దేవాలయం ఉంది. అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని వద్దాం.
ఇక్కడ మనం ఎడమ చేతి వైపు ఒక ఉపాలయం ఉంది. అక్కడ చూసినట్లయితే దత్తాత్రేయ స్వామివారు, దుర్గాదేవి మొదలైనటువంటి దేవతామూర్తులు మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నది కాసిరెడ్డి నాయన గారు తమ స్వహస్తాలతో నాటినటువంటి నాగవల్లి వృక్షం. దానికి గుర్తుగా ఈ నాగవల్లి వృక్షం చుట్టూ అనేక నాగదేవతా శిల్పాలను, అనేక శివలింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి శ్రీ సద్గురు kasinayana నిత్యాన్నదాన సత్రం గురించి మనం చెప్పుకోవాలండి. ఇక్కడ 24 గంటల పాటు భోజన సదుపాయం ఉంటుంది. 24 గంటల పాటు అన్నదానం జరుగుతూనే ఉంటుంది, మీరు ఏ సమయంలో వచ్చినా కూడా. ప్రస్తుతం శ్రీ సద్గురు kasinayana నిత్యాన్నదాన ఆశ్రమం యొక్క బాధ్యతలన్నీ కూడా శ్రీ రామచంద్రారెడ్డి నాయన గారు నిర్వహిస్తూ ఉన్నారు. వారితో నేను అనేక ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విషయాలను చర్చించడం జరిగింది. అందులో భాగంగా వారు నాకు చెప్పిన విషయం ఏంటంటే, నాయన నాకు ఏ సాధన తెలియదు, నాకు తెలిసినటువంటి సాధన ఒకటి, ఆకలితో ఉన్న వారి కడుపు నింపడమే అత్యుత్తమైనటువంటి ఆధ్యాత్మిక సాధన అని వారు నాకు చెప్పడం జరిగింది. ఈ యొక్క kasinayana నిత్యాన్నదాన సత్రంలోనే మేము స్టే చేయడం జరిగింది. సాధారణంగా ఇక్కడ ఎవరికి రూములు ఇవ్వరు, ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి మాత్రం రూమ్ ఇస్తారు. ఎవరైనా ఇక్కడికి వచ్చి ఉండాలంటే ఒకరోజు వరకు మాత్రం వాళ్ళు మనల్ని ఏమీ అడగరు. ఎందువల్లంటే ఇక్కడ ఉదయం పూట అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం అన్నీ ఉచితంగానే ఇస్తారు. అదేవిధంగా ఎవరైనా అక్కడ ఉండాలనుకుంటే మాత్రం పై అంతస్తులో ఒక పెద్ద హాల్ ఉంది. అందులో మనకి చాప, దిండు, దుప్పటి ఇస్తారు. అక్కడే మనం ఉచితంగా ఒక రోజు పాటు ఉండొచ్చు. ఇక్కడే ఉదయం పూట అల్పాహారం, మధ్యాహ్న భోజనం, సాయంత్రం భోజనం కూడా దొరుకుతుంది. కానీ ఒక రోజుకు మించి ఉండాలంటే మాత్రం తప్పకుండా మనం ఏదో ఒక సేవ చేయవలసి ఉంటుంది. అంటే అక్కడ కనీసం సత్రంలో వచ్చేటువంటి భక్తులకి అన్నప్రసాదాన్ని వితరణ చేయటం, లేదా కూరగాయలు కట్ చేయటం, లేదా ఏదో ఒక పూజా సంబంధమైనటువంటి విషయాల్లో సహాయం చేయటం. నేను సిద్ధేశ్వరం వచ్చిన ప్రతిసారి ఈ యొక్క ఆశ్రమంలోనే కనీసం 2-3 రోజుల పాటు ఉంటాను. ఆ 2-3 రోజుల పాటు ఉన్నందుకు వాళ్ళు ఎలాంటి ఛార్జీ చెయ్యరు. కానీ ఉచితంగా ఉండటం మంచిది కాదు కాబట్టి నేను రోజుకి 500 రూపాయల చొప్పున లెక్కగట్టి వాళ్ళకి ఇద్దామని ప్రయత్నించినా కూడా వాళ్ళు తీసుకోరు. అందువల్ల వాటిని ఇక్కడ అమ్మవారి ముందు ఒక హుండీ ఉంటుంది, ఆ హుండీలో వేస్తాను. మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు 2 రోజుల తర్వాత ఒకసారి ఇంటికి ఫోన్ చేద్దామని అనిపించింది. ఫోన్ చేద్దామంటే ఇక్కడ సిగ్నల్స్ లేవు. అందువల్ల సిగ్నల్స్ ఎక్కడ వస్తాయి అని అడిగితే పైన ఉన్నటువంటి కొండ మీద సిగ్నల్స్ వస్తాయని ఇక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ సిగ్నల్స్ కోసం అని చెప్పేసి మేము పైకి వెళ్ళడం జరిగింది. కానీ అనుకోకుండా ఇక్కడ మాకు ఒక దేవాలయం కనిపించింది. అదే సమయానికి పూజారి గారు కూడా వచ్చి అక్కడ అర్చన చేస్తూ ఉన్నారు. ఆయన అడిగితే ఇది పంచభూతేశ్వరాలయం అని చెప్పడం జరిగింది. ఇక్కడ panchabhoota lingam లను ప్రతిష్ఠించారు. అదేవిధంగా శివుడు కూడా మనకి విగ్రహ రూపంలో ఇక్కడ దర్శనమిస్తాడు. అదేవిధంగా శివుని యొక్క ఉత్సవమూర్తి కూడా మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ సిద్ధేశ్వర స్వామివారి ఆలయం దగ్గరలోనే ఒక గోశాల కూడా నిర్మించడం జరిగింది. దాదాపు 80 గోవుల వరకు ఇక్కడ ఉన్నాయి. ఎవరైనా గోసేవ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఇక్కడ గోశాలలో గోసేవ కూడా చేసుకోవచ్చు.
ఆఖరిగా నేను చూపిస్తున్నటువంటి ప్రదేశం ఇది ధ్యానానికి చాలా అనుకూలమైనటువంటి ప్రదేశం. అంతేకాకుండా చాలా ప్రమాదకరమైనటువంటి ప్రదేశం కూడా. అందువల్ల ఇక్కడికి ఎవరు రారు. కాబట్టి మీరు ప్రశాంతంగా ఏకాంతంగా ధ్యానం చేసుకోవచ్చు. నేను siddeswaram అనేక మార్లు వచ్చాను. నాకు ఇక్కడ ఎంతో సంతోషంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. అంతేకాకుండా నేను ఎంతో సంతోషంగా ఇక్కడ నేను సాధన చేసుకోగలుగుతాను. నేను తరచూ సిద్ధేశ్వరానికి వచ్చి ఈ ప్రదేశంలోనే ధ్యాన సాధన చేస్తూ ఉంటాను. ఇలాంటి విశిష్టమైనటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశాలను మీ అందరికీ కూడా చూపించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుందని ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.